Welcome to MV news. Anakapalli YCP కార్యాలయంలో డిజిటల్ బుక్ లాంచ్ చేసిన వైసీపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్. బాలకృష్ణకు అసెంబ్లీలో అడుగుపెట్టినప్పుడు బ్రీత్ అండ్ లైజింగ్ టెస్ట్ చేయాలి. రాష్ట్రంలోని 27 జిల్లాల వైసీపీ నాయకులు, కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం జరుగుతున్న దాడులు, తప్పుడు కేసులు, భూ ఆక్రమణలు వెంటనే అధిష్టానం దృష్టికి వెళ్లే విధంగా 4 రోజుల క్రితం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ యాప్ ఆవిష్కరించారు. ఆ డిజిటల్ బుక్ ను నేడు అనకాపల్లి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో పార్టీ జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ శనివారం ఆవిష్కరించారు. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి, ప్రముఖ సినీ నటులు చిరంజీవిపై బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై అమర్నాథ్ స్పందించి డిజిటల్ బుక్ ఆవిష్కరణలో అమర్నాథ్ మాట్లాడుతూ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తూ ఓటీపీని మెన్షన్ చేసి ఏ నాయకుడు కానీ కార్యకర్తకు కానీ ఈ ప్రభుత్వం వలన ఎటువంటి అన్యాయం జరిగినా తన స్పందనను ఫొటోస్, వీడియోస్ రూపంలో ఈ యాప్లో పెట్టాలని తెలిపారు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి మన ప్రభుత్వం రాగానే సరైన న్యాయం చేసే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇప్పటికే 200 మంది కార్యకర్తలని ప్రభుత్వం పొట్టన పెట్టుకుందని, 700 మందిపై దాడులు జరిగాయన్నారు. 2700 నుండి 3000 మందికి పైగా అక్రమ కేసులకు గురయ్యారు. ఈ అన్యాయాలని డిజిటల్ బుక్ లో పెట్టి మన ప్రభుత్వం రాగానే సరైన సమాధానం చెబుతామని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. అసెంబ్లీలో బాలకృష్ణ మాటలు చూస్తే ఆయనకు ముందుగా అసెంబ్లీలో అడుగు పెట్టే ముందు బ్రీత్ అనాలిసిస్ టెస్ట్ చేయించవలసిన అవసరం ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి విమర్శించే స్థాయి బాలకృష్ణకు లేదన్నారు. స్వయం కృషి మీద ఎదిగిన చిరంజీవిపై తండ్రిపై చెప్పుకుని చిత్రసీమలో ఉన్న నీ స్థాయి ఎక్కడా అని ప్రశ్నించారు. తండ్రిపై చెప్పులు విసిరి అవమానించిన రోజునే నువ్వు ఎక్కడ దాక్కున్నావని ప్రశ్నించారు. చిరంజీవిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులు స్పందించకపోవడం విచారించదగ్గ విషయమన్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి రేపు నియోజకవర్గ కేంద్రాల్లో అలాగే ఎల్లుండి మండల కేంద్రాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని లాంచ్ చేసి పోలీసులు అక్రమంగా పెట్టినటువంటి కేసులు కానీ, లేదా భౌతికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి పార్టీ నాయకులు చేసినటువంటి దాడులు కానీ, లేదా రెవెన్యూ పరంగా ఏ పార్టీ మన పార్టీకి చెందినటువంటి కార్యకర్తలను ఎవరైనా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు కానీ ఏదన్నా సరే ఈ డిజిటల్ యాప్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అప్లోడ్ చేసుకునేటువంటి దాన్ని, అంటే మీరు ఏదన్నా చెప్పాలంటే వీడియో ద్వారా కానీ, ఏదైనా ఫొటోస్ అప్లోడ్ చేయాలంటే ఫొటోస్ ద్వారా కానీ, ఎవరి మీద కంప్లైంట్ లాడ్జ్ చేయాలంటే ఆ కంప్లైంట్ ద్వారా కానీ అన్నీ కూడా పెడితే ఒక రికార్డ్ని పార్టీ లైబ్రరీలో పెట్టుకొని రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అక్రమంగా పెట్టినటువంటి కేసులు కానీ, లేదా రెవెన్యూ పరంగా ఏదైనా ఇబ్బంది పడితే వాటిని రిజాల్వ్ చేయడం కానీ, వీటన్నిటికీ ఒక మెకానిజం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో దీన్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మీ అందరి సమక్షంలో కూడా దీన్ని లాంచ్ చేసాం. సో దీన్ని ప్రజలకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందుబాటులో తీసుకొని వస్తాం. గడిచినటువంటి సంవత్సరంలో దాదాపు 300 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టున పెట్టుకున్నారు.
దాదాపు 1000 మంది మీద భౌతికంగా దాడులు చేశారు. 2700 మంది పైన అక్రమంగా కేసులు పెట్టారు. సో ఇలా రకరకాలైనటువంటి ఇష్యూస్ అన్ని ఉన్నాయి. వీటన్నిటిని కూడా పార్టీ దృష్టిలో ఉండాలంటే ఒక మెకానిజం ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ డిజిటల్ బుక్ ని పార్టీ లాంచ్ చేయడం జరిగింది. సో డెఫినెట్ గా తద్వారా రేపు మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ, సామాన్యమైనటువంటి ప్రజలకు కానీ న్యాయం జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో దీన్ని లాంచ్ చేశాం. సో దీన్ని ప్రజలు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. 2 రోజుల క్రితం అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు ఒకటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ, అలాగే ప్రముఖ సినీ హీరో అయినటువంటి చిరంజీవి గారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, వారిని ఉద్దేశిస్తూ ఏకవచనంతో మాట్లాడినటువంటి, సంబోధించినటువంటి సందర్భాలు రాష్ట్రంలో పెద్ద ఎత్తున తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. బాలకృష్ణ గారు వారి సాంప్రదాయాల్ని, కనీస గౌరవాల్ని పక్కన పెట్టి, మైక్ ఉంది కదా, మాకు అధికారం ఉంది కదా, మా అహంభావంతో ఆయన మాట్లాడినటువంటి మాటల్ని తీవ్రంగా రాష్ట్ర ప్రజలు ఖండించారు. ముఖ్యంగా అందరూ ఖండించారు. కానీ జనసేన పార్టీకి చెందినటువంటి నాయకత్వం కానీ, చిరంజీవి గారికి స్వయాన తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇదే శాసన మండలిలో సభ్యులుగా ఉన్నటువంటి స్వయాన వారి తమ్ముడైనటువంటి నాగబాబు గారు కానీ, జనసేన పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ వీరెవరు స్పందించుకోవడం అనేటువంటిది చాలా శోచనీయం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, నాగేంద్ర బాబు గారు కానీ, మిగిలినటువంటి వారు కానీ, వీరందరూ చిరంజీవి గారి అనేటువంటి ఒక వృక్షం కింద పెరిగినటువంటి మొక్కలు ఇవన్నీ. అటువంటి వృక్షాన్ని ఈరోజు టార్గెట్ చేస్తే మీరు కనీసం స్పందించకపోతే ఏ రకమైనటువంటి ఆలోచనలతో మీరు ఉన్నారనేటువంటిది ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. ముఖ్యంగా గతంలో ఇదే జనసేన సంబంధించినటువంటి కార్యకర్తల్ని శంకర్ జాతి నా కొడుకులు అని చెప్పి తిట్టినటువంటి బాలకృష్ణ, ఇదే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు ఇదే చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారి తల్లి గారిని అయినటువంటి అంజనమ్మ గారిని నోటుకొచ్చినటువంటి మాట్లాడినటువంటి సందర్భాలు ఇవన్నీ చేసినా సరే మళ్ళీ మీరు అందరూ కలిసి ఒక పార్టీగా మీరు ఎన్నికల్లోకి వెళ్ళారు. కానీ ఈ నిన్న చిరంజీవి గారికి జరిగినటువంటి అవమానానికైనా కనీసం స్పందించాలని చెప్పి మీ పార్టీకి చెందినటువంటి నాయకులు కోరుతా ఉన్నారు, చిరంజీవి గారి తాలూకు అభిమానులు కోరుతా ఉన్నారు. దయచేసి స్పందించమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you. అనేక ఇష్యూస్ ఒక వీడియోని చూపించి దాన్ని ట్రోల్ చేసి వారికి నచ్చినట్టుగా దాన్ని చిత్రీకరించి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేయాలనేటువంటి ప్రయత్నం గడిచినటువంటి కొంతకాలంగా నడిచింది ఎన్నికల ముందు నుంచి. కానీ నిన్న బాలకృష్ణ గారు మాట్లాడిన తర్వాత తక్షణమే చిరంజీవి గారు స్పందించినటువంటి వారి స్పందనలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సాదరంగా వారిని స్వాగతించారు, ఆహ్వానించారు, వారిని చేరదీశారు, వారికి ఉన్నటువంటి ఇండస్ట్రీకి ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించారనేటువంటిది వారు చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా వారికి బుద్ధి రాకపోతే మేమేమీ చేయలేం. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చిరంజీవి గారికి ఇచ్చినటువంటి గౌరవం, వారి కుటుంబ సభ్యులకి, వారి భార్యాభర్తలను ఇద్దరిని కూడా ఆహ్వానించి భోజనం పెట్టి, బట్టలు పెట్టి, వారికి గౌరవం ఇచ్చి, అన్న నీకు ఏ ఇష్యూ ఉన్నా సరే నీ తమ్ముళ్ళలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారన్నటువంటి మాట చెప్పి అంత గౌరవం ఇచ్చినటువంటి వ్యక్తిని అనేక రకాలుగా క్యారెక్టర్ అసాసినేట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. కనీసం నిన్న చిరంజీవి గారు సమాధానంతోనన్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి వారు ముఖ్యంగా కూటమి నేతలు చేసినటువంటి దుష్ప్రచారానికి ఒక సమాధానం దొరికిందని చెప్పి మేమైతే భావిస్తా ఉన్నాం.